హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి హెల్దీగా టేస్టీగా ఉండే రాగి పూరీలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రాగి పిండితో రకరకాల వెరైటీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ఎంతో సాఫ్ట్గా ఉండే రాగి పూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. అలాగే రాగులు వచ్చేసి హెల్త్కి చాలా మంచిదండి. బ్రేక్ఫాస్ట్గానైనా డిన్నర్లోనైనా చక్కగా తినేయొచ్చు. ఈ రాగి పూరి వచ్చేసి నాన్ వెజ్ తోటైనా లేదా పూరి కూరతోటైనా బంగాళదుంప కుర్మాతోటైనా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు రాగి పిండి తీసుకోవాలి. అదే కప్పుతో జల్లించుకున్న గోధుమ పిండి తీసుకుందాము. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ తీసుకుందాము. సూజీ టేస్ట్కి తగ్గట్టుగా పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా కలిసేటట్టుగా చేత్తో మిక్స్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ ఆయిల్ వేసుకోవడం వల్ల పూరీలు సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకుందాము. అవసరానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముద్ద చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అనేది ఇలా కలుపుకోవాలి. పూరీ పిండి ఎలాగైతే ముద్ద చేసుకుంటామో అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ వరకు మసాజ్ చేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు పిండిని నాననిద్దాము. పిండి టెన్ మినిట్స్ నానిన తర్వాత ఇప్పుడు పూరీలు ప్రిపేర్ చేసుకుందాము. కొద్దిగా పిండి ముద్ద తీసుకుని రౌండ్ బాల్లా ప్రిపేర్ చేసుకోవాలి. రౌండ్ బాల్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చేత్తో లైట్గా ప్రెస్ చేయండి. ఇప్పుడు పూరీ పీట తీసుకుని కొద్దిగా పిండి చల్లుకుందాము. పిండి వేసుకున్న తర్వాత ఒక రాగి పిండి ముద్దను తీసుకుని రౌండ్గా చక్కగా పూరీని ఒత్తుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పూరీలు అయితే ఇలా ఒత్తుకోవాలి. పూరీలు ఒత్తుకునేటప్పుడు మరీ పలుచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఇలా సమానంగా ఒత్తుకోవాలి. అప్పుడే పూరీలు చక్కగా పొంగుతూ వస్తాయి. మళ్ళీ ఇంకొక పూరి అయితే ఒత్తుకుందాము. పూరీలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు లైట్గా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇలాగే పూరీలు చక్కగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రాగి పూరీలు ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుందాము. చూసారు కదండి, ఆయిల్లో వేయగానే చక్కగా పొంగుతూ పూరి అయితే వేగుతుంది. పూరీలు ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకుని పూరీల్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పొంగుతూ సాఫ్ట్గా వస్తాయి. మళ్ళీ ఇంకొక పూరి వేయించుకుందాము. ఇలాగే మొత్తం పూరీలన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, రాగి పూరీలు చక్కగా ప్రిపేర్ చేసేసుకున్నాము. ఈ పూరీలు వచ్చేసి బ్రేక్ఫాస్ట్గా అయినా డిన్నర్లోనైనా చక్కగా తినేయొచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.